New Monks Kung Fu Organisation of India ఆధ్వర్యంలో 38వ యాన్యువల్ సౌత్ ఇండియా ఆల్ స్టైల్ మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్ జరుగుతుందని ప్రముఖ సినీ నటులు నరేష్ తెలిపారు. narasaraopet లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సినీ హీరో, హాస్య నటుడు నరేష్ మాట్లాడారు. narasaraopet ఇంజనీరింగ్ కళాశాలలో ఆదివారం ఉదయం 10 గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుందన్నారు.
పాత్రికేయ media సోదరులందరికీ నమస్కారం. ఇటు ఉన్నది New Monks Kung Fu founder and grand master గారు రవికుమార్ గారు. 40 ఏళ్ళగా ఈ యొక్క సంస్థని విస్తరిస్తూ ఒక జాతీయ సంస్థగా 4 రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి ఈ సంస్థ New Monks Kung Fu Organisation of India. ఎడంవైపు ఉన్నవారు శ్రీ రాజశిఖామణి గారు, retired SP, senior police officer. ఈ యొక్క New Monks Kung Fu Organisation of ఇండియాకి జాతీయ అధ్యక్షుడు. నేను నరేష్ విజయకృష్ణ, మీకు తెలుసు. నేను ఇటు నటిస్తూ సినిమాల్లో, ఇటు యునైటెడ్ నేషన్స్లో కూడా National Academy of Security and Defence ప్లానింగ్లో నేను ఒక లెఫ్టినెంట్ కర్నల్గా పనిచేస్తున్నాను. ఈ యొక్క సంస్థకి జాతీయ గౌరవ అధ్యక్షులుగా నన్ను ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇది బ్యాక్డ్రాప్. narasaraopet కు వస్తే, narasaraopet ఇది నా ఊరండి, మా ఊరు, మా అమ్మోళ్ళ ఊరండి. 72లో ఇక్కడికి వచ్చాను. ఒక చిన్న పంచాయతీ గ్రామం ఇది. చాలామంది అప్పుడు పుట్టుంటారేమో కూడా. 72లో వచ్చాను. నాకు అప్పుడు ఎంత 9, 10, 9 ఏళ్ళు ఉండుండొచ్చు, ఇంకా చిన్నవాడినేమో. కానీ narasaraopet లాగా మనసులో మైండ్లో ఎప్పుడు అలా ఉండిపోయిందండి. ఒక 40 ఏళ్ల క్రితం ఈ యొక్క సంస్థను స్థాపించి ఇవాళ తమిళనాడులో, ఆంధ్రాలో, తెలంగాణలో, కర్ణాటకలో, ఉత్తర భారతదేశాల్లో కూడా 1-2 రాష్ట్రాల్లో ఇంకా ఉనికి ఉన్నది. చాలా అద్భుతంగా చేస్తున్నారు. సార్ అస్సాం, మిజోరాం ఈ రాష్ట్రాల్లో కూడా మేము వ్యాప్తి చెందుతుంది ఈ యొక్క సంస్థ.
అస్సాం, మిజోరాం అండ్
ప్రత్యేకంగా ఏంటంటే ఈ సంస్థ యొక్క ఆలోచన ఏంటంటేనండి, ఓ పక్కన ఇవాళ యువత పూర్తిగా వ్యాయామానికి, తర్వాత ఈ యొక్క అవుట్డోర్ స్పోర్ట్స్కి దూరం అవుతున్నారండి. కంప్యూటర్లకి, సెల్ ఫోన్.